హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు బంగారుపేట గొర్రెలు మేకల సంత అయితే చూపిపోతున్నాయి. బంగారుపేట వచ్చి Kolar District, Karnataka State లో అయితే వస్తుంది. ఇక్కడైతే గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అయితే దొరుకుతాయి. ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది సంత. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాము. బంగారుపేట గొర్రెలు మేకలు సంత ఇది చూడొచ్చు. ఇంకా ఇదంతా బంగారుపేట గొర్రెలు మేకల సంత. అయితే ఇన్ఫర్మేషన్ అయితే అడుగుదాము. చెవులు మేకలు అంతా దొరుకుతాయి ఇక్కడ. ఏం చెప్తారు నా రేట్లు? ఏం చెప్తారు రేట్ ఇది?
ఇది
ఇది
జత 26.5 చెప్తాను.
జత 26,500.
కాశ్మీర్ పోతుంది.
పోట్లా? పోట్లు, ఇది పోట్లంట. జత 26,000 అయితే చెప్తున్నారు. చెవులు మేకలు చూడొచ్చు, మంచి బ్రీడింగ్ లో అయితే ఉన్నాయి. నాదినా మేక అయితే
అది 15,000 చెప్తాను.
15,000, 15,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు, మేక పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారా?
23,000 చెప్తాను.
23,000. మేక మళ్ళీ పిల్ల అంతా షేర్, అంతా షేర్ 23,000 అయితే చెప్తున్నారు. ఇక్కడ కూడా వైట్ మేకలు అయితే ఉన్నాయి. ఏం చెప్తాన్నా?
13,000 చెప్తున్నాను.
13,000. ఇది పిల్ల మేక 13,000. పిల్ల మేక అయితే 13,000 అయితే చెప్తున్నారు. పిల్ల అయితే చూడొచ్చు, చాలా క్యూట్ గా అయితే ఉంది. ఏయ్ ఏం రా నా పిల్లని తీసుకుంటా ఉన్నావు అని అయితే వస్తా ఉంది కెమెరా దగ్గరికి. నాటి పిల్లలు అయితే ఉన్నాయి, గుంపులు గుంపులుగా అయితే వేసుకుంటారు. దీంతో మనకి ఆ పిల్లలు కావాలో ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. ఏం చెప్తాను ఒక పిల్ల అయితే
10.5 చెప్తాను.
15,500. పిల్ల 15,500 అయితే చెప్తా ఉన్నారు. నాటి పిల్లలు ఇవి. అయితే పెద్ద పటేల్ అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు ఇది?
18,000.
18,000 అయితే 18,000 అయితే చెప్తున్నారు పెద్ద పటేల్. అందాజు ఎంత బరువు రావచ్చు ఇది? ఎన్ని కేజీలు రావచ్చు? 25 కేజీలు పడుతుంది. అంటే కట్ చేసినప్పుడు ఒక 25 కేజీలు పడుతుంది. 25 కేజీలు పడుతుంది అని చెప్తున్నారు. లైవ్ వెయిట్ కాదు. మళ్ళీ అయితే ప్యూర్ బొన్నూరు అయితే ఉంది. ప్యూర్ బొన్నూరు. అన్న ఏం రేట్ చెప్తారు?
11.5 చెప్తాను.
11.5, 11,500 అయితే చెప్తున్నారు. ఇవైతే కిందే బాగా ఎడుగుతాయి ఇవి. ఈ మటన్ అయితే బాగా కొడతాయి. చెవులు మేక పోత అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు నా ఇది పోతు? ఇది పోత ఏం రేట్ చెప్తారు? 13,000. 13,000 అయితే చెప్తున్నారు చెవులు మేక పోతు. చూడొచ్చు, ఈ రైతులు చెప్పే రేట్లే ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే తగ్గుతాయి.
సో ఇక్కడైతే పిల్లలు అయితే ఉన్నాయి, గొర్రె పిల్లలు. సో ఏం చెప్తారు రేట్లు పిల్లలు?
7.5 చెప్తాను.
ఒక పిల్ల 7,500 అయితే చెప్తున్నారు. బ్రీడ్ అవునా? హావేరి అయితే హావేరి బ్రీడ్ అంట. ఒక పిల్ల 7,500 అయితే చెప్తున్నారు. ఫైనల్ అంతేకాదు, మళ్ళీ అయితే మళ్ళీ తగ్గుతాయి ఆయన వాళ్ళది. మీరు వారం వారం వేస్తారన్న ఇట్లా అయితే వారం వారం వేస్తారు అని చెప్తున్నారు. గుంపులు గుంపులుగా అయితే ఉంటాయి. వీటిలో మనకి ಯಾವ కావాలో సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. అయితే మేక పిల్లలు. ఏం చెప్తారు ఇది మేక?
ఏమన్నా అదే 7,000 చెప్తాను.
ఇది 7,000 అయితే అది 7,000 అయితే చెప్తున్నారు మేక పిల్ల. చూడొచ్చు, గొర్రె పిల్లలు కూడా ఉన్నాయి. నేను గొర్రె పిల్లలు ఏం రేట్ చెప్తాను? ఒకటి 5,500, 5,500 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే ఉంటుంది ఆయన వాళ్ళది. ఒన్నూరు నాటి పిల్లలు అయితే ఎక్కువగా ఉంటాయి ఈ సంతలో. చెప్తారా? జత జత 16,500 అయితే చెప్తున్నారు ఆయన వాళ్ళది. నేను ఎన్ని కేజీలు రాసిన ఒక పిల్ల అందాజుగా? 15 కేజీలు, 15 కేజీలు పడవచ్చు అని అయితే చెప్తున్నారు అందాజుగా ఒక గొర్రె ఆయన వాళ్ళది. పోయిందండి. అయితే చూడొచ్చు, అంతా గొర్రె పిల్లలు, గొర్రెలు, మేకలు ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి. అన్న ఏం చెప్తారు నా పిల్లలు?
ఇవే
నెక్స్ట్ 3.5. ఒక పిల్ల అయితే 3,500 అయితే చెప్తున్నారు.
ಕೇಳ್ತಾರೆ.
నేను నాటి పిల్లలా?
నాటి నాటి.
అయితే నాటి పిల్లలు ఒక పిల్ల 3,500 అయితే చెప్తున్నారు. మళ్ళీ తగ్గుతుంది. నా ఫైనల్ ఎంత అయితే ఇస్తారా?
5,000.
5,000 ఫైనల్ 5,000 అయితే చెప్తారు.
జోడి
ఒక పిల్ల అప్పుడే ఎంత చెప్పింది కదా?
5,000.
అప్పుడే చెప్పింది,
అప్పుడు ఇంకా 3.5.
అప్పుడే 3.5. ఒక జోడి 5,000 అయితే ఇచ్చేస్తారు ఫైనల్లో. ఫైనల్ ఒక జోడి 5,000 అయితే ఇచ్చేస్తారంటే ఒక పిల్ల అయితే 3,500 చెప్తున్నారు. ఈయన ఏం చెప్తారు?
9.5 వేలు చెప్తాను నేను. ఏ ఊరికే చెప్పేది మాట కాదు, తీయాల వచ్చి వాళ్ళు 9.5 వేలు చెప్తాను నేను.
ఒక పిల్ల 9,500 అయితే చెప్తున్నారు. నా ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు?
ఫైనల్ 7.5 వేలు అయితే ఇచ్చిస్తానన్నా ఫైనల్.
ఫైనల్ 7.5, ఫైనల్ 7.5 అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. మళ్ళీ బేరం కొద్ది అయితే ఉంటుంది. అన్న ఏం చెప్తారు ఇది?
అన్న ఇది 6.5 చెప్తా ఉన్నాను.
6.5 వేలు అయితే చెప్తున్నారు. ఫైనల్
ఫైనల్ 6,000 అయితే ఇచ్చిస్తాను.
3.5 అయితే ఇచ్చిస్తావు ఆయన.
6,000 అయితే ఇచ్చేస్తారంట. సంత అయితే హెవీగా చేరుతుంది. గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అయితే ఉంటాయి. అయితే చూడొచ్చు, గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి, నాటి గొర్రె పిల్లలు.
అయితే వ్యాపారం జరుగుతూ ఉంది. ఏం చెప్తారు నా పిల్ల?
5.5.
5.5, 5,500 అయితే చెప్తున్నారు పిల్ల. నేను నాటి పిల్ల అయితే నాటి పిల్లలు. మీరు వారం వారం వేస్తారనా? అయితే వారం వారం. నా ఈడైనా ఇంకేం వేస్తారా?
ఏడో రోజు
రోజారు పళ్ళు కూడా ఈడ రోజారు పళ్ళు కూడా వేస్తారు అని చెప్తున్నారు. ఎండింగ్ నెల, ఎండింగ్ నెల కూడా వేస్తారు అని చెప్తున్నారు. ఏం చెప్తారు ఇది?
14 చెప్తాను.
14? ఇది 14 చెప్తున్నారు. బొన్నూరా? బొన్నూరు 14,000 అయితే చెప్తున్నారు. సో మేక పిల్లలు అయితే ఉన్నాయి ఎన్న వాళ్ళది. ఏం చెప్తారన్నా?
3 23 చెప్తాం.
3 సేరు 23,000. 3 సేరు 23,000 అయితే చెప్తున్నారు మేక పిల్లలు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారన్నా?
ఏదో నుంచి ఇచ్చి ఇచ్చేస్తాం.
కొంచెం తక్కువ అయితే ఇచ్చేస్తారు. అదే మళ్ళీ 18కి అడుగుతా ఉన్నారు, 18కి అయితే అడుగుతా ఉన్నారంట.
కడతా ఉండారు. రెండునా 28 అన్నట్టు.
రెండు 28, 28,500 అయితే చెప్తున్నారు. భారీ భారీ పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. బ్రో, ఏం రేట్ చెప్తున్నారు? 20,000 అయితే చెప్తున్నారు. పొట్టేలు పిల్ల ఇది. పొట్టేలు పిల్ల కాదు, పెద్దదే పొట్టేలు ఉన్నాను. నా ఏం రేట్ చెప్తారన్నా? ఏం రేట్ చెప్తారన్నా? 50, 55, రెండు సరే 55,000 అయితే చెప్తున్నారు. చాలా పెద్ద సంత ఇది. మేక పిల్లలు కూడా ఉన్నాయి చూడొచ్చు. గుంపులు గుంపులుగా అయితే వేసుకో ఉంటారు. దీంతో యావది అని మనం సెలెక్ట్ చేసి దాన్ని బట్టి అయితే రేట్లు చెప్తారు. అన్న ఏం చెప్తారన్నా? ఒక మేక అయితే ఏం రేట్ చెప్తారన్నా?
8.5 వేలు లెక్క.
ఒక మేక అయితే 8,500 లెక్క. ఒక మేక అయితే 8,500 లెక్క అయితే చెప్తున్నారు ఆయన. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
14.
14 కోరే 14,500 అయితే చెప్తున్నారు. మేకపోతు. నాటి గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అన్ని దొరుకుతాయి ఇక్కడ. అయితే నల్ల గుద్దులాడుకుంటా ఉన్నాయి ఒకటి ఒకటి. గుంపులు గుంపులుగా అయితే వేసుకుంటారు. దీంతో మనకి ఆ పిల్ల కావాలి ఆ పిల్ల సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. అయితే గొర్రెలు ఇదంతా బయట మేపేవి చూడొచ్చు. అక్కడ వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. దీంతో ఆ పిల్ల కావాలి ఆ పిల్ల బట్టి సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. ఇన్ని గొర్రెలకి సేరి ఒక పొట్టేలు అయితే ఉంది. మేక గొర్రెలు అయితే ఉన్నాయి ఈయన వాళ్ళది. నా ఏం చెప్తాను అన్న? ఇదేం రేట్ చెప్తారు మేక? గొర్రెలు
చెప్తున్నాడు 16,000.
రెండు 16,000. రెండు షేర్ 16,000 అయితే చెప్తున్నారు. ఇదినా?
18,000.
18,000. 18,000 అయితే చెప్తున్నారు. ఈ వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.